ఈ నెల 13న జరగనున్న ఎన్నికల్లో క్రైస్తవులకు మేలు చేసే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని సిబిసిఎన్సీ అధ్యక్షుడు ముత్తాబత్తుల రత్నకుమార్ పిలుపునిచ్చారు.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ క్రైస్తవ మైనారిటీలకు వ్యతిరేకంగా ఉన్న బీజేపీ కూటమిని ఎన్నికల్లో ఓడించాలని పిలుపునిచ్చారు. కాకినాడ సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని, చలమలశెట్టి సునీల్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. చంద్రబాబు నాయుడికి ఓటేస్తే క్రైస్తవ, ముస్లిం మైనారిటీల జీవితాలు కష్టాల పాలవుతాయని అన్నారు. ప్రతి ఒక్కరూ విజ్ఞతతో ఆలోచించి తమ ఓటు హక్కును వినియోగించాలని పిలుపునిచ్చారు.
నా పేరు ముత్తాబత్తుల రత్నకుమార్, కాకినాడ నుంచి నేను మాట్లాడుతున్నాను. కాకినాడలో సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో మేము గెలిపిస్తున్నాం. Christians, Muslims, SC, ST, minorities అందరూ కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి పిలుపు మేరకు ఆయన చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల కొరకు మేమందరం కూడా కుల, మత, వర్ణ విభేదాలు లేకుండా ఓటుతో ఆయన్ని భారీ మెజారిటీతో మేము గెలిపించబోతున్నాం. చంద్రశేఖర్ రెడ్డి గారు కాకినాడలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అలాగే రాష్ట్రంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంతో చక్కటి పరిపాలన అందించారు. మరి మైనారిటీస్కి కూడా కావాల్సినటువంటి రాయితీలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రతి ఒక్క కులానికి కుల, మత, వర్ణ విభేదాలు లేకుండా ఆయన పరిపాలన చేశారు. కాబట్టి మొత్తం ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని వర్గాలు కూడా సపోర్ట్గా ఉన్నామని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఈ కాకినాడ ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి చలమశెట్టి సునీల్ గారిని, అలాగే వంగా గీత గారిని, అలాగే చంద్రశేఖర్ రెడ్డి గారిని, అలాగే వైసీపీలో ఉన్నటువంటి అందరినీ కూడా మేము గెలిపించడానికి గట్టిగా ప్రయత్నం చేస్తున్నాం. తప్పనిసరిగా మా సపోర్ట్ పూర్తిగా ఉందని మీ అందరికీ నేను తెలియజేస్తూ, త్వరలోనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నాం. Thank you.
Andhra Pradesh రాష్ట్రంలో గల 54 లక్షల మంది మాలలను మోసం చేస్తున్న చంద్రబాబుకు ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పాలని సిబిసిఎన్సీ అధ్యక్షుడు ముత్తాబత్తుల రత్నకుమార్ కోరారు.
ఈ నెల 13న జరగనున్న ఎన్నికల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు మాలలను ఏ విధంగా అణచివేశాడో గుర్తెరిగి ఓటు వేయాలని పెద్దమాలగా కోరుతున్నట్లు తెలిపారు.
మాల సోదరులారా, మీరందరూ ఒక ఇంపార్టెంట్ విషయం మీరు గమనించాలి. చంద్రబాబు నాయుడు గారు నీచాతి నీచమైన పాలన చేయడం మనం చూసాం, గుర్రాలతో తొక్కించడం మనం చూసాం. ఇక ఆయన మాటలు, ఆయన మేనిఫెస్టో మనం నమ్మి మోసపోవద్దు. గతంలో హైదరాబాద్ లో ఎంతమంది మాల సోదరులు పొట్టన పెట్టుకున్నాడో మీకు తెలుసు.
మన మాల మాదిగ సోదరులు ఐక్యతగా ఉండి ప్రశాంతంగా మనం జీవిస్తుంటే వర్గీకరణ అనే పేరుతో మోసపూరితమైన మాటలతో ఓటు బ్యాంక్ రాజకీయాన్ని చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి చెప్పే సమయం దగ్గరికి వచ్చింది. మాల సోదరులందరూ గమనించాలి, గమనించండి. మన మీద ప్రేమ లేనటువంటి నాయకుడు మనకు అనవసరం. మనమంటే గౌరవం లేని నాయకుడు మనకు అనవసరం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఒకటే నేర్పించాడు. మన దగ్గర ఆస్తులు లేకపోవచ్చు, కానీ ఓటునిచ్చాడు. ఓటుతో బుద్ధి చెప్పి మన ఈ ఆంధ్ర రాష్ట్రంలో 54 లక్షల మంది మాల సోదరులు ఉన్నారు. మాల సోదరులందరూ కలిసి ఐక్యతగా మన పోరాటాన్ని, మన హక్కులను ఎవరైతే కాపాడతారో ఆ రాజకీయ పార్టీని మనం ఎన్నుకోవాలని, ఆ పార్టీకి మాత్రమే మనం ఓట్లేయాలని మీ అందరికీ నేను హెచ్చరిస్తున్నాను, ప్రాధేయపడుతున్నాను. గతంలో జరిగిన విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తున్నాను. సుప్రీంకోర్టు ఒకటే చెప్పింది, మాల మాదిగలు వర్గీకరణ చేయొద్దు, అది చట్టానికి విరుద్ధం అని చెప్పింది. అయినప్పటికీ ఈ మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు పెట్టి తప్పుడు ప్రచారాలు చేస్తూ మోసపూరితమైనటువంటి మన అన్నదమ్ములుగా ఉన్నటువంటి మనల్ని మోసపూరితమైనటువంటి కార్యకలాపాలు చేస్తున్నటువంటి మేనిఫెస్టోలు మనకు వద్దు. మనకి ఎవరైతే నాయకుడు మనకి హక్కులను గాని మనకి రావాల్సిన రాయితీలు కానీ ఇస్తాడో అటువంటి నాయకుడిని మనం ఎన్నుకుందాం. ఓటుతో చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పాలని మీ పెద్దమాల ముత్తాబత్తుల రత్నకుమార్. Thank you.